అందరికీ నమస్తే అండి. Welcome to A V R Telugu Vlogs. ఎలా ఉన్నారండి అందరూ? నేను చాలా బాగున్నాను. మీ అందరూ ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. రీసెంట్గా మేము వెళ్ళిన tirupati టూర్స్ గురించి వీడియోస్ పోస్ట్ చేస్తున్నాను కదా. మేము Lalitha Peetam వెళ్ళానని చెప్పాను కదండి. ప్రీవియస్ వీడియో చూసిన వాళ్ళకి అర్థమవుతుంది. కళ్యాణ వెంకటేశ్వర స్వామి గుడి ఉంది కదా, ఆ గుడి నుంచి జస్ట్ టూ కిలోమీటర్స్ ఉంటుంది అంతేనండి. ఇది స్టార్టింగ్లో ఎంట్రన్స్లోనే మనకి చాలా పీస్ఫుల్గా మనశ్శాంతిగా అనిపిస్తుందండి. ఎందుకంటే చక్కగా అటు ఇటు కొబ్బరి చెట్లు ఉంటాయి, అలాగే లైటింగ్ కూడా పెట్టారు, చాలా చాలా బాగుంటుంది. శ్రీ Lalitha Peetam అంటే నేను ఓన్లీ అమ్మవారి యొక్క గుడి మాత్రమే అనుకున్నానండి. ఎందుకంటే ప్రతి చోట మనం లోపల గర్భగుడిలో ఉన్న అమ్మవారిని మాత్రమే దర్శించుకుంటాం కదా, కొన్ని కొన్ని గుళ్ళు అలానే ఉంటాయి. ఇక్కడ కూడా అలానే ఉంటుంది అనుకున్నానండి. కానీ ఇక్కడ లోపల చూస్తే నేను చాలా షాక్ అయ్యాను. మీకు చూపిస్తాను ఇంకా లోపలికి వెళ్ళే కొద్దీ. ఇక్కడ ఎంట్రన్స్లో పరమేశ్వరుడి చిన్న విగ్రహం ఉందండి. వైట్ కలర్లో ధ్యాన ముద్రలో ఉన్న స్వామి విగ్రహం చాలా చాలా బాగుంది. లోపల ఇంకా బాగుంటుందండి. నాకు తెలిసి ఇక్కడికి కూడా మన tirupati వెళ్ళే వాళ్ళు చాలామంది వెళ్ళి ఉండరు. ఎందుకంటే ఈ గుడి కూడా స్వామీజీ రీసెంట్గా కన్స్ట్రక్షన్ అయ్యింది. రీసెంట్గా అంటే కొన్ని ఇయర్స్ మాత్రమే అయ్యిందని చెప్పారు. ఒక త్రీ ఫోర్ ఇయర్స్ అలా అయిందన్నారు. గుడి కూడా చాలా కొత్తగా చాలా బాగా కట్టారండి. ఇక్కడ ఎంట్రన్స్లోనే మనకి చిన్న వినాయకుడు దర్శనమిస్తారు. మ్యాక్సిమం ప్రతి గుళ్ళో మనకి వినాయకుడి విగ్రహం తప్పకుండా ఉంటుందండి. కానీ ఇక్కడ వెరైటీ ఏంటంటే నాగేంద్ర స్వామి లోపల అంటే పాము పడగ లోపల గణపతిని పెట్టారు. వినాయకుడైతే చూడ్డానికి చాలా ముద్దుగా చాలా బాగున్నాడండి. కానీ పాము పడగ లోపల ఎందుకు పెట్టారో తెలియదు. ఈ బ్యాక్ సైడ్ చిన్న వాటర్ ఫౌంటైన్ ఉంది, అందులో టాటాయిస్ ఉన్నాయండి. ఈ స్ట్రైట్గా లోపలికి వెళ్తే లోపల లలితాదేవి అమ్మవారి గుడి ఉంది. కానీ మేము అటు వెళ్తుంటే పంతులు గారు అటు కాదు, పక్కన లోపలికి దారి ఉంటుంది, అటు నుంచి బయటికి వచ్చి అప్పుడు లోపలికి రండి అన్నారు. అదేంటి స్ట్రైట్గా అమ్మవారు కనిపిస్తుంటే మళ్ళీ దీని లోపల నుంచే రావాలంటున్నారు ఎందుకు అనుకున్నా నేను, నాకు అర్థం కాలేదు. కానీ లోపలికి వెళ్ళాక చూసి నిజంగా షాక్ అయ్యానండి. ఆల్ ఓవర్ ఇండియాలో ఉన్న అష్టాదశ శక్తిపీఠాలు, పద్దెనిమిది అమ్మవారి శక్తిపీఠాలు, ఆ పరమేశ్వరుడి యొక్క పన్నెండు జ్యోతిర్లింగాలు, ఇవన్నీ ఒకే చోట చూడటానికే కనుల పండుగగా అనిపించేలాగా ఎంతో చక్కగా ఏర్పాటు చేశారండి. చాలా చాలా బాగుంది. లోపలికి రాగానే ఒక ఆధ్యాత్మిక భావన అయితే తప్పకుండా కలుగుతుంది ప్రతి ఒక్కరికి. అలాగే మనం అలా చూసుకుంటూ ఏంటో కూడా తెలియకుండా వెళ్ళిపోకుండా దాని కిందే ఇలా ఆ శక్తిపీఠాలు అనుకోండి, అమ్మవారు ఏ ఊర్లో ఉన్నారు, ఏ పేరుతో పిలుస్తారు, అలాగే అక్కడ అమ్మవారి యొక్క ఏ శరీర భాగం పడిందో కూడా మనకి కింద క్లియర్గా రాసున్నాయండి.
అంటే మనకి పద్దెనిమిది శక్తిపీఠాలు ఉంటాయి కదా, అవి ఎలా ఆవిర్భవించాయో మనకి తెలుసు కదండి. సతీదేవి అంటే పార్వతీదేవి యొక్క దేహాన్ని విష్ణు చక్రం ఖండించడం వలన ఆ దేహంలో పద్దెనిమిది భాగాలు పద్దెనిమిది స్థానాల్లో పడ్డాయండి. అవన్నీ కూడా మనకి శక్తిపీఠాలుగా ఆవిర్భవించాయి. అమ్మవారి యొక్క శరీర భాగాలు పడిన ఒక్కొక్క ప్రదేశం మనకి ఒక్కొక్క శక్తిపీఠంగా వెలిసాయి. అలాగే మనకి జ్యోతిర్లింగాలు కూడా పన్నెండు ఉన్నాయి కదండి. ఏ ఊరిలో శివుడు ఏ లింగాకారంలో ఉన్నారో కూడా క్లియర్గా ఇక్కడ ఒకే చోట చూసుకోవచ్చు. అలాగే ఆ జ్యోతిర్లింగానికి సంబంధించి మనకి శ్లోకం ఉంటుంది కదండి, ఒక నాలుగు లైన్ల శ్లోకాన్ని కూడా ఇక్కడ చక్కగా రాసి ఉంచారండి. ప్రతి జ్యోతిర్లింగాన్ని దర్శించుకుని పైన ఉన్న శ్లోకం చదువుకుంటూ కూడా అలా వెళ్తూ ఉండొచ్చు. ఇక్కడ చూడండి, శ్రీ ఏకవీర అమ్మవారు. ఇక్కడ అమ్మవారి యొక్క కుడి హస్తం పడిందంటండి మహారాష్ట్రలో. సో అలా క్లియర్గా డీటెయిల్స్తో సహా మనకి మెన్షన్ చేశారు. అంతేకాదండి, ఇక్కడ ఎదురుగా ఉన్న దేవతామూర్తులకి ఆపోజిట్లోనే ఒక చిన్న వాటర్ ఫౌంటైన్ కూడా ఉంది. అవి కూడా చాలా బాగా అమర్చారండి, చూడడానికి చాలా చాలా బాగున్నాయి. ఇక్కడ స్ఫటికలింగం కూడా ఉంది ఒకటి. ఈ లోపలికి ఎంటర్ అయినప్పటి నుంచి బయటికి వెళ్ళేంత వరకు కూడా మనం ఒక దైవభావంతోనే ఉంటామండి. ఎందుకంటే లోపల అంత చక్కగా అన్నిటినీ అమర్చారు. అలా చూసుకుంటూ అసలు ముందుకి వెళ్ళబుద్ధి కాదు. ఆ అమ్మవారి రూపాన్ని కానీ ఆ పరమేశ్వరుడి రూపాన్ని కానీ చూసుకొని అలానే నిదానంగా కదలాలనిపిస్తుంది. ఈ ఎదురుగా చూసారా, మన భక్త కన్నప్ప స్వామిని హత్తుకుని ఎంతో సంతోషంతో పొంగిపోతున్నాడండి. ఇక్కడ కన్నప్ప ఫేస్లో చిరునవ్వు చూస్తే మీకు అర్థమవుతుంది, అసలు ఆ నవ్వు చాలా రియలిస్టిక్గా ఉంది. అసలు ఈ లోపలికి వెళ్ళేటప్పుడు కెమెరాతో వీడియో తీయకూడదు అని చెప్పి ఆల్రెడీ బయట చెప్పారండి పంతులు గారు. కాకపోతే ఈ లోపల ఎవ్వరూ లేరు. సో వచ్చిన వాళ్ళందరూ ఇలా దర్శించుకుంటూ మళ్ళీ బయటికి వెళ్ళిపోతున్నారు. ఎవరు లేరు కాబట్టి నేను వీడియో తీయగలిగాను. నేను వీడియో కూడా వాళ్ళు వద్దన్నా ఎందుకు తీసానంటే ఈ ప్లేస్ చాలామందికి తెలిసి ఉండకపోవచ్చు కదా. సో వీడియో చూడడం వలన మీరు ఇంకెప్పుడైనా tirupati వస్తే అప్పుడు ఈ లలితా పీఠానికి వచ్చి వీటన్నిటినీ కూడా చక్కగా చూస్తారు అని. మామూలుగా గుడి అనేసరికి అమ్మవారు ఒక్కరే ఉంటారని గుడి చూసుకొని చాలామంది వెళ్ళిపోతారు కదండి. కానీ ఈ శక్తిపీఠాలు, జ్యోతిర్లింగాలు అన్నిటినీ ఒకే చోట చూడగలిగే అదృష్టం నాకు తెలిసి ఈ గుడిలోనే ఉందనుకుంటా. ఈ వీడియో చూస్తున్న వాళ్ళలో కనీసం ఒక్కరైనా సరే ఇక్కడికి రావాలి అనుకొని వచ్చిన తర్వాత వాళ్ళు ఒక అనుభూతిని పొందుతారు కదా. నేను ఏ అనుభూతి అయితే పొందానో చూసిన తర్వాత నాకు ఇంత హ్యాపీగా అనిపించిందో, సో ఆ అనుభూతి వాళ్ళు కూడా పొందుతారు కదా. సో దానికోసం అని చెప్పి నేను వీడియో తీసి పోస్ట్ చేస్తున్నాను. మేము ఇక్కడికి కరెక్ట్గా ఉగాది రోజేనండి దర్శనానికి వచ్చింది. ముందుగా పద్మావతి అమ్మవారిని దర్శించుకున్నాము. ఆ తర్వాత వకులమాత టెంపుల్కి వెళ్ళి ఆ తర్వాత లలితా పీఠానికి వచ్చాము. ఈ ఉగాది రోజు మాకు దొరికిన అదృష్టం ఏంటంటే, మేము వెళ్ళింది ఉగాది రోజే కదండి. ఆ రోజే మనకి లలితా నవరాత్రులు కూడా ప్రారంభం కదా.
సో ఆ లలితా నవరాత్రుల మొదటి రోజు లలిత అమ్మ శక్తిపీఠాన్ని దర్శించుకునే అదృష్టం దొరికిందని చాలా సంతోషించాం మేము. ఇంట్లో ఉంటే అమ్మవారికి పూజ చేసుకునే వాళ్ళము, కానీ ఇంట్లో లేము కదా. సో అందుకని లలితమ్మ దర్శనం కూడా ఈ ఉగాది రోజు నవరాత్రుల ప్రారంభం రోజు అయినందుకు చాలా సంతోషంగా అనిపించింది. ఈ గుడికి వచ్చిన వాళ్ళకి నాకు తెలిసి లోపల అమ్మవారి దర్శనం చేసుకోవడం కన్నా ఈ లోపల ఉన్న ఈ విగ్రహాలు అంటే శక్తిపీఠాలు, జ్యోతిర్లింగాలు వీటన్నిటినీ చూసుకొని దర్శించుకుని బయటికి రావడానికి ఎక్కువ సమయం పడుతుందండి. అరగంట పైనే పట్టింది మాకైతే. ఎందుకంటే ప్రతి చోట అమ్మవారు ఏ రూపంలో ఉన్నారని కింద చదువుకొని పైన అమ్మవారి రూపాన్ని చూసి చాలా సంతోషంతో మళ్ళీ అలా నిదానంగా కదులుతూ ఉంటే ఇంకా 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 వస్తూనే ఉన్నాయి. ఇక చివరిగా పద్దెనిమిదవ శక్తిపీఠం అండి. జమ్మూ కాశ్మీర్లో అమ్మవారి యొక్క దక్షిణ హస్తం పడిన చోటు శ్రీ సరస్వతీదేవిగా అమ్మవారు వెలిసారు. ఇక్కడికి జ్యోతిర్లింగాలు శక్తిపీఠాలు అయిపోయాక ఇక్కడ శ్రీ కన్యకా పరమేశ్వరి అమ్మవారి విగ్రహం కూడా ఉందండి. అలాగే శ్రీ రామచంద్రుల వారి విగ్రహము, దాని పక్కనే శ్రీ కృష్ణ పరమాత్మ విగ్రహం ఉంది. అలాగే శ్రీ వెంకటేశ్వర స్వామి విగ్రహము ఉంది. దాని పక్కనే హనుమంతుడి విగ్రహం ఉంది. అలాగే దత్తాత్రేయుని విగ్రహము, దాని పక్కనే శంకరాచార్యుల విగ్రహం కూడా పెట్టారండి. నాకు శంకరాచార్యుల్ని ఎక్కడ చూసినా సరే నిజంగా చాలా భక్తిభావం వస్తుంది. ఎందుకంటే నేను ఎక్కువగా చదివే స్తోత్రాలు ఏవైనా సరే ప్రతి శ్లోకం చివరిలో శ్రీ శంకరాచార్య విరచిత అని వస్తుంది, ఆ స్వామి రచించిందని. అది వినగానే చాలా సంతోషం వేస్తుందండి. ఇంత గొప్పగా ఆ స్వామి అసలు ఎలా రాశారా అనిపిస్తుంది. ఇక ఒక సింహం తలలో నుంచి లోపలికి వెళ్ళాం కదా, రెండో సింహం తలలో నుంచి బయటికి వచ్చేసాం. సో లోపల అన్నీ చూశాక మెయిన్ లోపల ఉన్న గర్భగుడిలో లలితాదేవిని అయితే దర్శించుకున్నామండి. గర్భగుడి లోపల వీడియో అయితే తీయకూడదు కదా, సో అక్కడ నేను వీడియో తీయలేకపోయాను. ఓన్లీ దర్శించుకోవడమే కాదండి, గర్భగుడిలో కూడా మనకి శ్రీచక్రంలో ఉన్న అమ్మవార్ల ప్రతి ఫోటో కూడా పెద్ద పెద్ద ఫొటోస్ అన్నీ పైన చుట్టూ తగిలించున్నాయి. గుడి లోపల కూడా, గుడి లోపల చాలా బాగుంది ప్రశాంతంగా. అమ్మవారిని దర్శించుకుని ఆ చుట్టూ ఉన్న అమ్మవార్ల పేర్లు, అమ్మవారి రూపాలు అవన్నీ చూడడానికి నాకు లోపల కూడా చాలా టైం పట్టింది. ఇక అమ్మవారి దర్శనం అయిన తర్వాత పక్కనే ఒక చిన్న సెల్లార్ లాగా కిందకి డౌన్ లాగా ఉంటే వచ్చామండి, ఏంటా అని చెప్పి. ఇక్కడ బోర్డు ఏం పెట్టారంటే శ్రీ వశిష్ఠ మహర్షుల వారు శ్రీ రామచంద్రుల వారికి యోగా వాసిష్టమును బోధించుట అని బోర్డు పెట్టారు. అక్కడ ఒక మహర్షి ఉన్నారు, అలాగే శ్రీ రామచంద్రుల వారు ఉన్నారండి. ఇలా ఎందుకు కట్టారు అని అడిగితే ఊరికి ఒక ఐడియా కోసం ఇలా కట్టామని చెప్పని చెప్పారు. ఇక్కడ ఉన్న వాళ్ళని అడిగాము. ఇక గుళ్ళో అమ్మవారి దర్శనం చాలా బాగా జరిగిందండి. ప్రశాంతంగా దర్శనం చేసుకొని బయటికి రాగానే ఇక్కడ ఎదురుగా గోమాతని చూసి ఇక్కడ ఆగామండి. ఇక్కడ పక్కనే ప్లేట్లో ఫుడ్ కూడా ఉంది కదా, ఒక్కొక్క చిన్న చిన్న లడ్డూల్లాగా చుట్టి ఉంచారు. ఆ ఆవుకి పెట్టడానికి మేత అండి అది.
ఈ ఒక్కొక్క లడ్డు పది రూపాయలంట. సో ఇక అందరం చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా అందరం పెట్టాము. మనం ఆవుకి ఆహారం పెట్టినప్పుడు ఇలా చేత్తో తినిపిస్తే చాలా చాలా మంచిదంటండి. మన అరచేతిని ఆవు యొక్క నాలుకతో నాకడం వలన మనలో ఉన్న గ్రహదోషాలన్నీ కూడా తొలగిపోతాయంటండి. ఆవు చాలా పవిత్రమైనది కదా.
మనం ఏ పూజలు ఏ దానాలు చేయలేకపోయినా ఇలా ప్రతిరోజు ఆవుకి మన అరచేతులతో ఆహారం తినిపించినా కూడా మన జీవితంలో ఉన్న గ్రహ ప్రభావం మొత్తం తొలగిపోతుందంటండి.
ఇక్కడ నేను ఎందుకు ఇంతలా నవ్వుతున్నానంటే మా అక్క ఆల్రెడీ చేతిలో ఉన్న ఆ మేత ఏదైతే ఉందో ఆ లడ్డు మొత్తం ఆవుకి పెట్టేసింది. అయినా సరే ఇంకా కావాలని ఆవు అలా నాకితే మంచిది అన్నావని చెప్పి ఇంకా చెయ్యి తీయట్లేదండి. ఎంతసేపు అయినా అలానే పెడుతుంది. సో అందుకే మాకు బాగా నవ్వు వస్తుంది. ఇక్కడ మనం ఉదయం లేచి ఏ దేవుణ్ణి పూజించలేకపోయినా కనీసం ఇలా ఒక ఆవుని పెంచుకొని ఆ గోమాతని పూజించినా చాలు, చాలా మంచిది. ఇక్కడ మా అక్క చూసారా, ఆవు తోకని కూడా వదలట్లేదండి, తోకతో కొట్టేసుకుంటుంది. ఇక్కడ చిన్న చిన్న పిల్లలు, మా పిల్లలు కూడా భయపడకుండా చక్కగా ఆవుకి ఆహారం పెట్టారండి. ఇక్కడ నుంచి ఒక టూ కిలోమీటర్స్లోనే కళ్యాణ వెంకటేశ్వర స్వామి గుడి ఉంటుంది. సో ముందు అమ్మవారిని దర్శించుకుని కళ్యాణ వెంకటేశ్వర స్వామి గుడి దగ్గరికి వచ్చేసాము. ఇక్కడ మనకి లోపలికి కెమెరాస్ ఎలా ఉండవు కదా, కానీ లోపల స్వామిని చూస్తే తిరుమలలో వెలిసిన ఆ శ్రీనివాసుని చూసిన అనుభూతి కలుగుతుందండి. లోపల స్వామి చాలా అందంగా ఉంటారు. కానీ క్రౌడ్ మాత్రం చాలా ఉంది. చెప్పాను కదా మేము ఉగాది రోజు వచ్చాము. సో ఎక్కడికి వెళ్ళినా కూడా లైన్స్ అలా స్ట్రక్ అయిపోతున్నాయి అన్నమాట. మేము ఈ గుడికి వచ్చేసరికి చాలా టైం అయిపోయిందండి. ఎండ కూడా చాలా ఉంది, అసలు బాగా కాళ్ళు కాలిపోతున్నాయి అన్నమాట. సో ఇంకా అలానే స్వామి యొక్క దర్శనం చేసుకున్నాము. ఇక్కడ కొంచెం టైం ఎక్కువే పట్టింది. ఈ కళ్యాణ వెంకటేశ్వర స్వామి గుడి చాలామందికి తెలిసే ఉంటుంది కదండి. అంతేకాదు ఎవరైనా పెళ్ళి కావడానికి లేట్ అవుతున్న వాళ్ళు ఎవరైనా ఉంటే, ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ, ఈ కళ్యాణ వెంకటేశ్వర స్వామిని దర్శిస్తే తొందరగా వివాహం అవుతుంది అంటారు. కింద ఉన్న ఈ చిన్న చిన్న గుళ్ళన్నీ చూసుకొని లాస్ట్గా మేము తిరుమల శ్రీనివాసుడి దగ్గరికి వచ్చేసాము. ఇక్కడ ఉన్న గరుత్మంతుడిని చూస్తుంటే పైన స్వామిని చూసినంత ఆనందం కలిగిద్దండి, ఎందుకో తెలీదు. మనం tirupati మొత్తం తిరిగింది ఒకలా ఉంటే ఈ అలిపిరి దగ్గరికి వచ్చిన తర్వాత మన మనసు ఎంతో సంతోషంగా పొంగిపోతుంది. ఎందుకంటే ఈ పైకి వెళ్తే స్వామిని దర్శించుకోవచ్చు కదా, ఈ మార్గం గుండా వెళ్తున్నామంటేనే ఏదో తెలియని సంతోషం వస్తుంది. ఇది ఎర్లీ మార్నింగ్ అయితే ఇంకా హ్యాపీగా అనిపిస్తుందండి, ఎందుకంటే చాలా చల్లగా పీస్ఫుల్గా ఉంటుంది కదా ఆ టైంలో. కానీ మేము మధ్యాహ్నం టైంలో వెళ్ళాము, కొంచెం ఎండగానే ఉంది. అయినా సరే కారులో అన్నమయ్య, నమో వెంకటేశ ఈ పాటలు పెట్టుకుంటూ వెళ్తుంటే చాలా పీస్ఫుల్గా అనిపించింది.
Tirumala లో మాకు రూమ్ దొరకలేదు కాబట్టి ఈ తిప్పలన్నీ వచ్చినాయండి. ఇప్పుడు పైకి వెళ్ళగానే ముందు కోనేరులో స్నానం చేయాలని ఫిక్స్ అయిపోయామన్నమాట. సో అందుకనే చెప్పి కొంచెం ఎర్లీగానే వెళ్తున్నాము. అక్కడ స్నానం చేసి మేము ఆల్రెడీ డ్రెస్ తీసుకెళ్తున్నాం కాబట్టి అక్కడే ఫ్రెష్ అయ్యి స్వామి దర్శనం చేసుకొని కిందికి వచ్చేయాలి. ఇది మా ప్లాన్. ఇక ఇక్కడి నుంచి కంటిన్యూషన్ నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తానండి. ఈ వీడియో చూసాక మీకు నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఆ వెంకటేశ్వరుని ఆశీస్సులు మనందరిపై ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. శ్రీమాత్రే నమః.